శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మకర రాశి వారికి మే ఇరవై ఏడు అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మకర రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్క్రిప్ట్ చేయకుండా చివరి చూసినట్లయితేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి, ఎటువంటి అంటే ఏదో శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో ఎప్పుడు చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి చూడండి, అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మకర రాశిలో జన్మించిన వారికి జ్యోతిష్మ గ్రహాల ప్రభావం ఈరోజు ఈ విధంగా ఉండబోతుంది. మీ కెరీర్ మరియు మీ వ్యక్తిగత జీవితము రెండింటికి సంబంధించిన మీ ప్రయత్నాలన్నీ ఇప్పుడు ఒక కొలిక్కైతే వస్తాయి. మీకు పెద్ద విజయాన్ని సాధించే దిశగా ఒక ఊపు పెరిగే అవకాశం కూడా ఉంది. మీ ప్రయత్నాలు మరియు చాతుర్యాన్ని మీ ఉన్నతాధికారులు గమనిస్తారు మరియు మీ ప్రక్రియలో మీరు కొంతమంది బలమైన మద్దతుదారులను అయితే పొందుతారు. మీ శత్రువులు ఈరోజు నిస్సహాయ స్థితిలో అయితే మిగిలిపోతారు. మీరు సున్నితమైన వ్యక్తి మరియు మీ జీర్ణ వ్యవస్థ కూడా అంతే సున్నితమైంది. మీ జీర్ణ వ్యవస్థకు సరిపోనిది మీరు తిన్న వెంటనే మీ శరీరాన్ని దాన్ని తిరస్కరిస్తుంది. మీరు విరోచనాలు లేదా వాంతులతో బాధపడవచ్చు మరియు తనిఖీ చేయకపోతే పరిస్థితి అయితే తీవ్రమవుతుంది. స్వదేశీగా తయారు చేసిన మందుల కోసము ప్రయత్నించండి. ఈరోజు మీ ప్రేమ సంబంధాలు ప్రశాంతంగా, హేతుబద్ధంగా పరిశీలించుకోవాల్సిన సమయం అయితే ఇది. మీరు మీ భాగస్వామి గురించి కొంత సమాచారాన్ని విస్మరిస్తున్నారు, కానీ ఇది మీ సమాచారాన్ని పోగొట్టదని మీరు గ్రహించాలి. బదులుగా మీ సంబంధం యొక్క గతిశీలతను విశ్లేషించేటప్పుడు మీరు దాన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఈ సమయంలో మీరు కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి అయితే రావచ్చు. పని ప్రదేశంలో ఇప్పుడు పెద్ద మార్పులు అయితే జరగనున్నాయి. వాస్తవానికి మీ జీవనోపాధి విధానం మొత్తం మారవచ్చు మరియు మీరు ఆశించిన ఉద్యోగంలో పనిచేస్తుండవచ్చు, కానీ అది సాధ్యమవుతుందని కలలో కూడా ఊహించలేదు. మీరు మీ పనిలో వినూత్నమైన ఆలోచనలతో మరియు సమస్యలకు పూర్తిగా కొత్త విధానాన్ని అయితే రూపొందించగలుగుతారు. ఇది అధికారంలో ఉన్నవారి దృష్టిని అయితే ఆకర్షిస్తుంది. ఈరోజు మీరు రిలాక్స్ అవడానికి మీ దగ్గర స్నేహితులతో కొద్దిసేపు అయితే గడపండి. మీరు విద్యార్థులైతే, మీరు విదేశాల్లో చదువుకోవాలనుకునేవారైతే మీ ఇంటి ఆర్థిక పరిస్థితులు మిమ్మల్ని నిరాశకు, బాధకు గురిచేస్తాయి. ఆర్థిక సంబంధమైన విషయాలకు సంబంధించి మీకు తెలిసిన ఒకరు అతిగా స్పందించి ఓవర్ రియాక్ట్ అవుతారు. ఇంట్లో అసౌకర్యమైన, ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ఈరోజు సృష్టించబడుతుంది. మీరు మీ ప్రియమైన వారితో ఈరోజు బయటకు వెళ్ళడానికి రూపకల్పన చేయబోతున్నారు. మీరు దీని వలన మీ ఇద్దరి మధ్య ఘర్షణ వాతావరణం కూడా చోటు చేసుకుంటుంది. ప్రేమ జీవితము ఈరోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది. ఈ యాంత్రిక జీవితంలో మీ కొరకు సమయము దొరకడము కష్టమవుతుంది, కానీ అదృష్టం కొద్దీ మీకు ఈరోజు ఆ సమయం దొరుకుతుంది. మీరు మీ జీవిత భాగస్వామి ప్రేమలో, శారీరక బంధపు మధురిమలో మునిగి తేలేందుకు ఎంతో సమయం అయితే ఈరోజు వెచ్చిస్తారు. ఇంట్లో గంగాజలం చిలకరించడం ద్వారా కుటుంబంలో శాంతి మరియు ఆనందము కొనసాగిస్తారు. ఈరోజు మీకు ఆరోగ్యం పరంగా మూడు సంపద మూడు, కుటుంబం రెండు, ప్రేమ సంబంధిత విషయాలు మూడు, వృత్తి నాలుగు, వివాహితుల జీవితము మూడు. మరి మకర రాశి వారికి మే ఇరవై ఏడున గ్రహాలు ఈ విధంగా గోచరిస్తున్నాయి. మీకు కానీ మా వివరణ నచ్చినట్లయితే మరికొంతమంది మకర రాశి వారు మన వీడియో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. తెలుస్తా కండి మకర రాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching.